Hello friends, welcome back to our channel. America ఉపాధ్యక్షుడు JD వాన్స్, ఆయన సతీమణి ఉషా చిలుకూరి ప్రస్తుతం భారత్లో పర్యటిస్తూ ఉన్నారు. అయితే ఉషా చిలుకూరి పూర్వీకులు మన దేశానికి చెందిన వారే కాదు, మన ఆంధ్రప్రదేశ్కు చెందినవారు. అయితే ఉషా చిలుకూరి తాత, ఆయన తండ్రి మొదట చెన్నై వెళ్ళి ఆ తర్వాత అక్కడి నుంచి అమెరికా చేరుకుని స్థిరపడ్డారు. ఉషా చిలుకూరి అమెరికాలోనే జన్మించగా ఆమె ప్రస్తుతం ఆ దేశానికి సెకండ్ లేడీగా కొనసాగుతోంది. ఇక ఈ హోదాలో తొలిసారి భారత పర్యటనకు రావడం ఇప్పుడు ప్రాధాన్యత సంతరించుకుంది. JD వాన్స్, ఉషా చిలుకూరి తమ ముగ్గురు పిల్లలతో కలిసి భారత్లో పర్యటిస్తుండగా వారి స్వగ్రామానికి అధికారులు వెళ్లి వారి బంధువులతో మాట్లాడడం ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారుతోంది. ఉషా చిలుకూరికి వరుసకు నానమ్మ అయిన తొంభై ఏడేళ్ల ప్రొఫెసర్ చిలుకూరి శాంతమ్మ ప్రస్తుతం విశాఖలో నివసిస్తున్నారు. అయితే పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన రెవెన్యూ అధికారులు తాజాగా విశాఖలోని ఉషా చిలుకూరితో ఉన్న సంబంధం గురించి అడిగి తెలుసుకున్నారు. ఉషా చిలుకూరిని ఎప్పుడైనా కలిశారా అని ప్రశ్నించారు. అమెరికా ఉపాధ్యక్షుడిగా JD వాన్స్ ఎన్నికైన తర్వాత ఉషా వాన్స్ మీతో మాట్లాడారా అని అడిగారు. వారు భారత పర్యటనకు వస్తున్న విషయం మీకు కానీ మీ బంధువులు ఎవరికైనా సమాచారం ఇచ్చారా, ఇటువంటి ప్రశ్నలను అడిగినట్లు ప్రొఫెసర్ శాంతమ్మ తెలిపారు. భారత పర్యటనలో ఉన్న ఉషా వాన్స్ తన పూర్వీకుల గురించి ఆరా తీస్తే చెప్పేందుకే ఈ వివరాలు తీసుకోవడానికి వచ్చినట్లుగా ఆ అధికారి తనతో చెప్పారని ప్రొఫెసర్ శాంతమ్మ పేర్కొన్నారు. అయితే ఉషా చిలుకూరి వైజాగ్ ఎప్పుడు రాలేదని, ఆమె తన మరిది రామశాస్త్రి కుమారుడు రాధాకృష్ణ కుమార్తె అని చెప్పారు. ఉషా చిన్నతనంలో ఉన్నప్పుడే చూశారని, ఆ తర్వాత చూడలేదని తెలిపారు. అమెరికాలోనే పుట్టి అక్కడే పెరిగిందని, చెన్నైలో డాక్టర్ అయిన ఉషా మేనత్త శారదతో ఆమె కుటుంబానికి సంబంధాలు ఉన్నాయని శాంతమ్మ స్పష్టం చేశారు. అయితే ఒక్కసారి ఉషా చిలుకూరి తన గురించి ఆరా తీసినట్లు తెలిసిందని, ఈ వయసులో కూడా తాను ఫిజిక్స్ పాఠాలు చెబుతున్నానా అని అడిగి తెలుసుకున్నట్లు వెల్లడించారు. ఉషా చిలుకూరి భారత పర్యటన గురించి అధికారులు చెబితేనే తనకు తెలిసిందని ప్రొఫెసర్ శాంతమ్మ చెప్పారు. మండలంలోని మార్కొండపాడు గ్రామానికి అధికారులు వెళ్లారు. అది ఉషా చిలుకూరి వంశీకుల గ్రామం కాగా ఆమె తాత ముత్తాతలు ఇక్కడే పెరిగారు. ఉషా చిలుకూరి తాత రామశాస్త్రి, ఆయన తండ్రి వీరావధానులు పుట్టి పెరిగింది మార్కొండపాడులోనే పెరిగారు. ఉషా తాత రామశాస్త్రి రాజమండ్రిలో చదువుకుని ఆ తర్వాత చెన్నై వెళ్లి స్థిరపడ్డారు. అక్కడే ఉషా చిలుకూరి తండ్రి రాధాకృష్ణ చెన్నై నుంచి అమెరికాకు వెళ్లారని చెప్పారు. అప్పటి నుంచి ఆ కుటుంబం రాకపోకలు మార్కొండపాడు వాసులు, చిలుకూరి వంశస్థులు చెబుతున్నారు. ప్రస్తుతం భారత పర్యటనలో ఉన్న ఉషా చిలుకూరి తన పూర్వీకుల గ్రామం మార్కొండపాడుకు వచ్చే అవకాశాలు ఉండొచ్చనే ఊహాగానాలతో అధికారులు అక్కడికి వెళ్లి ఆరా తీశారు. చాగల్లు తహసీల్దార్తో పాటు సిబిఐ అధికారులు కూడా మార్కొండపాడును సందర్శించి ఆమె తాత రామశాస్త్రి పెరిగిన ఇంట్లో ప్రస్తుతం ఉంటున్న ఆయన బంధువులు చిలుకూరి శ్రీపతి శాస్త్రి, ఆయన కుటుంబ సభ్యులతో మాట్లాడారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.